అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, శక్తివంతమైన ఈ ఒక్క మంత్రాన్ని మీరు ప్రతిరోజు 21 సార్లు చెప్పుకోవడం వల్ల ఏంటి అంటే, మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు విజయం వస్తుందన్నమాట. ఎలాంటి ఆటంకాలు లేకుండా మీ పని అనేది చాలా సవ్యంగా జరిగిపోతుందండి. అంత శక్తివంతమైన మంత్రం ఇది. దానితో పాటుగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పుష్కలంగా లభిస్తుందండి. మరి ఆ మంత్రం ఏంటి అని అంటే, అది ఎందుకు యూజ్ అవుతుంది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలామంది కూడా ఎన్నో పనులన్నిటి స్టార్ట్ చేస్తూ ఉంటారనమాట. ఒక్కటని కాదండి, ప్రతిదీ ఏదో ఒకటి. అంటే చాలామంది కొంతమంది జాబ్ చేస్తుంటారు, ఇంకొంతమంది ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటారు, లేదంటే ఒక ఇల్లు కొనాలి అనుకున్నా, స్థలం కొనాలి అనుకున్నా దానికి ఏదో ఒక ఆటంకాలు వస్తుంటాయి. ఒకసారి డబ్బు అడ్జస్ట్ అవ్వకపోవడము, లేదంటే అమ్ముతానని వాళ్ళు అమ్మకపోవడము, ఇలా ఏదో ఒక ఆటంకం అనేది తప్పకుండా వస్తూనే ఉంటుందన్నమాట. విసుగు వచ్చేసింది మనకి, ఇక నేను చేయలేను, నా వల్ల కాదు, ఇక వదిలేసుకుందాం అనుకుని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడు కూడా మీరు డీలా పడిపోవద్దండి. ఎందుకు అంటే మీరు చేసే పనులు సవ్యంగా జరగాలి, ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలి, మీ పనిలో మంచిగా మీకు లాభం రావాలి, విజయం పొందాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఆ పని స్టార్ట్ చేస్తున్నా కానీ, అంటే చేస్తూ ఉన్నప్పటి నుంచి కూడా చెప్పుకోవచ్చు. లేదు అంటే మీరు ఏదైనా రేపు మంచి ఇంపార్టెంట్ పని మీద బయటికి వెళ్తున్నారు, లేదంటే ఇప్పుడే వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఒకసారి ఈ మంత్రాన్ని 21 సార్లు అనుకుంటూ వెళ్ళండి, లేదా వెళ్ళేదారిలో అనుకుంటూ వెళ్ళండి, లేదంటే ఒక దగ్గర కూర్చొని అనుకుంటూ వెళ్ళండి. ఆ స్థలంలోకి వెళ్ళి ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. ఇట్లా ఏదైనా కానీ మీరు చేయాలి అనుకున్న పని స్టార్ట్ చేస్తున్నాము అని అనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా తలుచుకొని ఒక్కసారి ఈ మంత్రాన్ని 21 సార్లు చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. అది కూడా అమ్మవారి ఆశీర్వాదం కూడా మీకు పూర్తిగా లభిస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే గణపతి మంత్రం అండి. నిజమే ఫ్రెండ్స్, మనం ఏదైనా పూజ చేస్తున్నా లేదంటే ఏదైనా శుభకార్యాలు చేస్తున్నా కానీ ఫస్ట్ గణపతి పూజ చేస్తాం కదా. ఈవెన్ మన ఇంట్లో పూజ పెట్టేటప్పుడు కూడా ఫస్ట్ గణపతికే పువ్వు పెడతాము, గణపతికే ముందు శుక్లాంబరధరం చెప్పుకొని తర్వాత పూజ చేసుకుంటాం అన్నమాట. అంత శక్తి గణపతికి అయితే ఉంటుంది. ఇలా మనం చేసే పనిలో ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు, మనం చేసే పూజలో మనకు మంచిగా ఉండాలి అని చెప్పి అనుకునేటప్పుడు ప్రతిసారి గణపతినే పూజిస్తామండి. ఆయన అనుగ్రహం లేకపోతే మనకు ప్రతిదీ కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఆయన అనుగ్రహం కలిగి మనం చేసే ప్రతి పనిలో మనకు లాభాలు రావాలి, విజయాలు రావాలి అనుకున్నప్పుడు ఈ గణపతి మంత్రాన్ని మీరు 21 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. మరి ఆ మంత్రం ఏంటి అంటే వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం, వక్రతుండాయ హుం అన్న ఈ మంత్రాన్ని ఒక 21 సార్లు చెప్పుకొని రాసుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. అవసరం ఉన్నప్పుడైనా అంటే ప్రతిరోజు కూడా చెప్పుకున్నట్లయితే మీకు అవసరం వచ్చినప్పుడు మీరు మర్చిపోయిన ఆ గణపతి గుర్తు పెట్టుకుని మరి ఆ విఘ్నేశ్వరుడు మీకు సాయం చేస్తారన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. మీరు ఎంత నమ్మకంతో ఎఫర్ట్స్ పెట్టి ఈ మంత్రాన్ని పఠిస్తారో అంత త్వరగా మీ కోరికలను తీరుతాయన్నమాట. అంతే త్వరగా మీ సమస్యలకి పరిష్కార మార్గం దొరుకుతుంది. మీకు ఎలాంటి అంటే మీ పనులు ఎలాంటి ఆటంకాలను అవన్నీ తొలగిపోయి ఆయన ఆశీర్వాదంతో అంతా మంచిగా జరుగుతుందన్నమాట. నమ్మి నమ్మకంతో ఒకసారి చెప్పుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. ఈ రోజే స్టార్ట్ చేయాలని ఏం లేదండి, మీరు చూసినప్పటి నుంచి కూడా స్టార్ట్ చేసేయచ్చు. అంటే మంచి పనులు చేయడానికి మన మనసు మంచిగా ఉంటే సరిపోతుందండి. కాబట్టి మంచి మనసుతో స్వచ్ఛంగా మీరు ఆ భగవంతుని ప్రార్థిస్తూ అనుక్షణం ఈ మంత్రాన్ని చెప్పుకోండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. ఇక చూశారు కదండి, ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.